నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై ఒక్క రూపాయి యాభై పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల ముప్పై ఫిల్స్ అయితే మనం చెల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల మూడు వందల ఫిల్సు ఇరవై వేల రూపాయలకు అరవై ఎనిమిది దినార్ల ఆరు వందల ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట రెండు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఏడు దినార్ల రెండు వందల ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్భై ఒక్క దినారు ఐదు వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల నలభై మూడు దినార్లు అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కు వైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రెండు రూపాయల నలభై ఎనిమిది పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుడికి తొంభై ఎనిమిది పైసలు తగ్గి ఈ రోజుకు వైట్లో ఒక దినారు రెండు వందల తొంభై ఒక్క రూపాయి యాభై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఈవన్న ఈ రోజు లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్